హాయ్ ఫ్రెండ్స్, ఈ వీడియో వచ్చేసి ఏంటంటే ఇది బ్లౌజ్ పీస్లో మిగిలిన క్లాత్ అండి. ఇది జడ్ రబ్బర్ అనేది కుడతాను. ఇది వచ్చి నేను మీటర్ లెక్క తీసుకున్నాను అనమాట. ఎలాస్టిక్ ఇది జడ రబ్బర్లో కుట్టుకుంటాకనమాట ఈ ఎలాస్టిక్ అనేది. ఇదిగోండి ఇలాగ ఉంది కదా, ఇప్పుడు మీకు చూపిస్తాను చూడండి ఎలా కుట్టుకోవాలనేది. ఇది వచ్చి 4 ఇంచులు అనేది వెడల్పు అనేది పెట్టుకున్నానండి. పొడవు మీకు క్లాత్ ఉన్నంత పెట్టుకోవచ్చండి. ఇది ఇలా ఫోల్డింగ్ చేసుకుని మనం తిరగతిప్పి కుట్టుకోవాలండి ఫస్ట్. ఇదిగోండి తిరగతిప్పి ఉంది చూసారా. మనం ఒరిజినల్ క్లాత్ కేసు కాకుండా మనం తిరగతిప్పున్న కేసు కుట్టేసుకుంటే కొంచెం గ్యాప్ అనేది ఎక్కువ ఇచ్చి కుట్టుకోవాలండి. కొంచెం మనం ఇలా కుట్టేసుకున్న తర్వాత ఇది ఇంకోండి ఇలాగనేది ఫోల్డింగ్ లోపటి నుంచి తీసుకొచ్చి మనం కుట్టిన కుట్టంతా లోపలికి వెళ్ళిపోద్ది, ఒరిజినల్ క్లాత్ బయటకు అనేది వచ్చేస్తుంది అనమాట. ఇలాగనేది మనం ఇలా బయటకు అనేది ఇలా తీసేసుకుంటే మనకు ఒరిజినల్ క్లాత్ చాలా బాగుంటుంది కదండి. అది బ్లౌజ్ పీసెస్ కదా. ఇలాగనేది తీసుకున్న తర్వాత పిన్నీస్తో ఇంకోండి రబ్బర్కి మనం ఇలా గుచ్చుకుని ఇది ఇలా క్లాత్లో నుంచి రానిచ్చేసుకోవాలండి. చాలా ఈజీ అండి కుట్టుకుంటాం. మనకు బ్లౌజ్ పీసెస్ క్లాత్లు మిగిలినప్పుడు ఏంటంటే మన కస్టమర్కి అనేది ఇలాగ కుట్టేసి ఇచ్చిన మనం ఒక రూపాయి అనేది ఎక్కువ తీసుకోవచ్చు అనమాట. అలాగైనా తీసుకోవచ్చు. మీరు పోనీ మీ కస్టమర్లు మీ దగ్గరకు రావాలన్నా ఇలాంటివి చేస్తే చాలా బాగుంటుంది అనమాట. నేను అయితే ఇలా కుట్టానండి. ఇదిగోండి ఈ రబ్బర్ అనేది ఇంకోండి ఎలాస్టిక్ అనేది ఇలా పెట్టుకుని ఇక్కడ ముడేసేసుకోండి సరిపోద్ది. కాకపోతే కొంచెం గట్టిగా వేసుకోండి ముడి. ఇలా ముడి అనేది వేసేసుకున్న తర్వాత 2-3 ముళ్ళు వేసేయండి గట్టిగా కొంచెం వేసేసుకుని. ఇక్కడ మనం ఓపెన్ క్లాత్ అనేది ఉంచాం కదండి, ఆ ఓపెన్ క్లాత్ ఏంటంటే ఎక్స్ట్రాలు ఏమన్నా కటింగ్ చేసేసుకుని కొంచెం మనం కుట్టి ఓపెన్ ఉన్నది కొంచెం పట్టుకుని అది మాత్రం కొంచెం కుట్టు అనేది లాగి కుట్టాలండి. ఇంకోండి ఇలా సమానంగా అనేది పెట్టుకుని అది కొంచెం లూజ్ అవుతే ఇంకా బాగా వస్తుందండి. నేను కొంచెం టైట్ పెట్టాను కాబట్టి ఇదిగోండి ఇలాగ చుట్టూరు అనేది కుట్టేసుకుంటే మీకు ఓపెన్ అనేది లోపలికి వెళ్ళిపోద్ది అనమాట. అది మనం ఓపెన్గా ఉంచింది ఇలా వెళ్ళిపోద్ది అనమాట. చూడండి ఇలా అనేది చుట్టూరు కుట్టేసుకోవాలండి. కుట్టేసుకుంటే మీకు ఏంటంటే కనిపించదు అనమాట కుట్టు అనేది. లేకపోతే మీరు ఇలా కుట్టుకోలేను అనుకుంటే సూత్ అయినా కుట్టేసుకోవచ్చండి, చాలా బాగుంటుంది. చూసారా ఎంత బాగుందో. మీకు నచ్చితే ఒకసారి ఇలా ట్రై చేసుకోండి. మీకు బ్లౌజ్ పీసులు ఏమన్నా మిగిలితే ఇలా ట్రై చేసి కుట్టుకోండి ఫ్రెండ్స్. చాలా ఈజీ ప్రాసెస్ అనమాట. నేను ఇది ఎలాస్టిక్ కూడా చూపిస్తాను మీకు, తక్కువ రేటే పడుతుందండి, చాలా అవుతాయండి. ఎంత బాగుందో చూసారా. మీకు నచ్చితే ఒక లైక్ చేసి షేర్ సబ్స్క్రైబ్ చేసుకోండి. సరేనా ఫ్రెండ్స్, బాయ్ అండి.